మగవాళ్ళతో సమానంగా నాకు డబ్బులు ఇవ్వండి అంటున్న సుధా కొంగరా గారు. ఎవరి సుధా కొంగరా గారు అంటే కనుక సూర్య గారితో ఆకాశం నీ హద్దురా అనే మూవీ తీశారు, మీకు ఐడియా ఉన్నారా? డైరెక్టర్ అనమాట. అలాగే మన విక్టరీ వెంకటేష్ గారితో గురు అనే మూవీని కూడా తీశారనమాట. సో ఆవిడ డిమాండ్ చేస్తుంది ఏంటి అంటే కనుక, ఏదైనా హిట్ సినిమా తీస్తే నెక్స్ట్ డైరెక్టర్కి వంద కోట్లు అనేది ఇస్తూ ఉంటారు రెమ్యునరేషన్గా. కానీ నేను హిట్ సినిమాలు తీస్తూ ఉన్నాను, జనాలు నా సినిమాలు చూడడానికి థియేటర్స్ వరకు వస్తూ ఉన్నారు, అయినా కానీ నాకు యాభై కోట్లు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఆడ మగ అనేది కేవలం వాళ్ళ గురించి తెలుసుకోవడానికే తప్ప వర్క్ ఏదైనా ఒకటే కదా. ఇప్పుడు మగ డైరెక్టర్ ఎలా కష్టపడుతున్నాడో నేను అలాగే కష్టపడుతున్నాను, అతనికంటే కూడా హార్డ్ వర్క్ చేసే విధంగా నేను అన్ని రకాలుగా చూసుకుంటూ ఉంటాను. మరి అలాంటిది నాకెందుకు తక్కువ ఇస్తున్నారు అని అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇదంతా ఎక్కడ జరిగింది అంటే కనుక పరాశక్తి మూవీ ఉంది కదండి, శివకార్తికేయన్ గారు హీరోగా నటిస్తూ ఉన్నారు. సో ఆ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ టైంలో అయితే ఇలా ఆవిడ బాధనైతే చెప్పారనమాట. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ ఈక్వలే కదా అని అయితే అన్నారు. అంతేకాకుండా ఆవిడ స్టార్టింగ్ స్టేజెస్లో అంటే ఇలా డైరెక్టర్ అవుతాను అని మూవీ స్టార్ట్ చేస్తున్న టైంలో ఆవిడని చాలామంది అన్నారట, ఎప్పుడు కూడా లేడీ ఏదన్నా సినిమా డైరెక్ట్ చేస్తే ఏం చేస్తుంది, మహా అయితే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే స్క్రిప్ట్లు తీసుకుంటారు, లేదు అంటే ఆడవాళ్ళ కోసమే స్పెషల్గా ఉండే స్క్రిప్ట్లు తీసుకుంటారు తప్ప మాస్ సినిమాలు, యాక్షన్ సినిమాలు ఇలా ఏమీ చేయలేరు కదా అని. కానీ ఆవిడ తీసే సినిమాల ద్వారా అన్న వాళ్ళే నోరు మూసుకునేలా చేశాను అని అయితే ఆవిడ చెప్తూ ఉన్నారు. నేను ఓన్లీ డిమాండ్ చేసేది ఈక్వాలిటీ మాత్రమే, వాళ్ళకంటే ఎక్కువ ఇవ్వమని నేను చెప్పట్లేదు, వాళ్ళతో సమానంగా మమ్మల్ని చూడండి అని మాత్రమే చెప్తూ ఉన్నారనమాట. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.